అంతంత మాత్రంగా జీవనం సాగిస్తున్న ఆ కుటుంబాన్ని దీర్ఘకాలిక వ్యాధి కోలుకోలేని దెబ్బతీసింది. రెండు మూత్రపిండాలు చెడిపోయి తీవ్ర అనారోగ్యంతో ఇంటి పెద్ద దిక్కు మంచానికే పరిమితమయ్యాడు. తోటి స్నేహితులతో ఆడుతూ పాడుతూ సరదాగా గడపాల్సిన కుమారులిద్దరూ తండ్రికి సేవ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. భర్త బాగోగులు చూసుకుంటూనే కూలీ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తోంది ఆ ఇల్లాలు. మందులు కొనేందుకు కూడా డబ్బు లేక ఇల్లు గడవని దీనస్థితిలో ఉన్న ఆ కుటుంబం ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తోంది.
నల్గొండ జిల్లా కనకల్ మండలం బుడమర్లపల్లికి చెందిన సతీష్ బార్బర్ పని చేస్తూ భార్య కుమారులతో ఆనందంగా జీవనం సాగించేవాడు. ఇంతలో కుటుంబాన్ని కోలుకోలేని దెబ్బతీసింది. సతీష్ కిడ్నీలు చెడిపోయి మంచానికే పరిమితమయ్యాడు. అలా పదేళ్లు గడిచిపోయాయి. ఉన్న పొలం అమ్మి వైద్యం తీసుకున్నా ఫలితం లేదు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ వారికి దిక్కైంది. ఈ క్రమంలో సతీష్ డయాలసిస్ కేంద్రానికి వెళ్తున్న సమయంలో రోడ్డు ప్రమాదంలో కాళ్లు విరిగాయి. దీంతో పూర్తిగా మంచానికే పరిమితం కావడంతో దిక్కుతోచని స్థితిలో ఈ కుటుంబం సాయం కోసం ఎదురు చూస్తోంది. సతీష్ మంచానికే పరిమితమవ్వడంతో కుటుంబ పోషణ కష్టంగా మారింది. ఇద్దరు కుమారులు తండ్రి బాగోగులు చూసుకుంటున్నారు. భార్య కూలి పనులకు వెళ్తూ ఇల్లు నెట్టుకొస్తోంది. మందులు కొనేందుకు కూడా డబ్బుల్లేక ఇల్లు గడవడమే భారంగా మారిందంటూ బాధితుడు సతీష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. కాలు ఇరిగిపోతే ఇప్పుడు పిల్లలు గిట్ట అన్నం పెడతానికి గిట్ట చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి స్కూల్ గిట్ట ఇబ్బంది అవుతుంది. ఆ ఒక్కటి చేస్తే మేము ఇంతమంది తింటున్నాం, మూడు నలుగురు తింటున్నాం సార్. రెండు వందల యాభై రూపాయల కూలికి చాలా తినాలంటే ఇంట్లో అస్సలు ఎంత లేదు సార్. చాలా ఘోరంగా ఉంది మేము మా పరిస్థితి. మనిషి లేనిది నాకు వెళ్ళలేదు సార్. ఆమె పనికి పోతే ఒక బాబు ఉంటాడు సార్. ఒక బాబు ఒకనాడు ఉంటాడు, ఒక బాబు ఒకనాడు ఉంటాడు సార్. ఇంటికాడ చాలా పరిస్థితి ఘోరంగా ఉంది సార్. కనీసం పిల్లలకు పెడతానికి కూడా లేదు సార్. స్కూల్కి పోతానికి కూడా లేదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకు, చాలా ఇబ్బంది సార్. ఏదైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నా సార్. పిల్లలకి ఏదైనా దారి చూపాలని కోరుకుంటున్నా సార్. అంతే.
కూలి పని చేస్తే వచ్చే రెండు వందల యాభై మూడు వందల రూపాయలతో కుటుంబ భారాన్ని మోస్తున్నానని సతీష్ భార్య చెబుతున్నారు. ఒకరోజు పనికెళ్లడం, మరో రోజు భర్తను డయాలసిస్ కేంద్రానికి తీసుకెళ్తానంటోంది. పిల్లలు కూడా ఒకరోజు స్కూలుకి వెళ్తూ మరో రోజు తండ్రికి ఆసరాగా ఉండిపోతున్నారు.
గత పది సంవత్సరాల నుండి కిడ్నీ డయాలసిస్తో బాధపడుతున్నాడు. డయాలసిస్ పెట్టించుకోవడానికి ఒకరోజు తప్పించి ఒకరోజు మా ఆయన ఎమ్మటి వెళ్ళాలి. ఆయన దగ్గర మనిషి లేనిది వెళ్ళలేడు. నేను పనికి పోతేనే వెళ్తుంది మా ఇంట్లో. చాలా ఇబ్బందిగా ఉంది సార్. మేము పిల్లలకి తిండి పెట్టలేని పరిస్థితులగిన ఉన్నాం సార్. వాళ్ళని చూసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. దాతలు ఎవరైనా ఉంటే ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇంటి పెద్ద మంచానికి పరిమితమవడంతో పరిస్థితి దయనీయంగా మారిందని మనసున్న మనుషులు ఆపన్నహస్తం అందించాలని కుటుంబం వేడుకుంటోంది.